నమస్తే, welcome to Sravani journalist channel. Sharmila గురి జగన్ వైపా, టీడీపీ జనసేన కూటమి వైపా? ఎవరిని టార్గెట్ చేయటానికి ఏపీ పాలిటిక్స్లోకి ys sharmila ఎంటర్ అవుతున్నారు? స్టార్ క్యాంపెయినర్ అని, కర్ణాటక రాజ్యసభ నుంచి టికెట్ తీసుకోబోతున్నారని, ఏఐసిసి ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకుంటున్నారని, స్టార్ క్యాంపెయినర్గా ఆమె దేశమంతటా తిరిగి congress పార్టీని అధికారంలోకి తేవటానికి తీవ్రంగా కృషి చేయబోతున్నారని, ఇలా రకరకాల వార్తలు, రకరకాల ఊహాగానాలు. చిట్ట చివరగా ఏపీ పాలిటిక్స్లోకి వైఎస్ఆర్ డాటర్ స్టార్ క్యాంపెయినర్గా ఇన్వాల్వ్ అవబోతున్నారనే వార్త ఇప్పుడు పెద్ద స్థాయిలో చర్చ జరుగుతోంది. అయితే సౌత్లో పాగా వేయాలని congress పార్టీ భారీగా ప్లాన్ చేసింది. కర్ణాటకలో అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలంగాణలో అధికారం చేజిక్కించుకున్న తర్వాత నెక్స్ట్ టార్గెట్ ఏపీలో అధికారంలోకి రాకపోయినా గౌరవించదగ్గ స్థాయిలో congress పార్టీ సీట్లు పొందాలని, జగన్ అలాగే కూటమికి సంబంధించిన వ్యతిరేక ఓట్లు చీల్చే ప్రయత్నంలో congress పార్టీ అక్కడున్న రాజకీయ పరిస్థితులను క్యాష్ చేసుకోవాలని చాలా తీవ్రంగా కసరత్తు చేస్తున్నట్లు మనకి తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ బిడ్డగా రాజకీయ భవిష్యత్ని తెలంగాణలో వెతుకుంటాను, నా రాజకీయ జీవితం ఇక్కడే ముడిపడి ఉంది అంటూ చెప్పిన ys sharmila మొన్న జరిగిన సాధారణ ఎన్నికల్లో తెలంగాణలో ఇక్కడి నుంచి పోటీ చేయలేదు, తన మద్దతును congress పార్టీకి ఇవ్వడం జరిగింది. అయితే తెలంగాణకి సంబంధించి ఇక్కడ జరిగిన ఎలక్షన్ సినారియోలో ఎక్కడ ఆమె పోటీ చేయలేదు, ఏ రాజకీయ నాయకుడికి వెళ్ళి మద్దతు తెలపలేదు, జస్ట్ ప్రెస్ మీట్లకే పరిమితం అయిపోయింది. తన రాజకీయ భవిష్యత్ ఏ విధంగా ఉంటుంది అనడానికి ఒక క్లారిటీ కూడా ఇవ్వలేదు. ఇప్పటి వరకు కూడా కొన్ని లీకులు వస్తూనే ఉన్నాయి. ఆమె ఏపీకి సంబంధించిన పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అవబోతున్నారని, congress పార్టీ నుంచి ఏపీసీసీ బాధ్యతలు ఆమె తీసుకోబోతూ ఉన్నారని చెప్పి అనేక ఊహాగానాలు. ఈ నేపథ్యంలోనే బ్రదర్ అనిల్ ఢిల్లీలో congress పెద్దలతో చర్చలు జరుపుతూ ఉన్నట్లుగా మనకు సంకేతాలు వస్తూ ఉన్నాయి. ఏపీకి సంబంధించిన congress లీడర్స్ కూడా సుదీర్ఘ భేటీల అనంతరం మీడియా ముందు వైఎస్ డాటర్ షర్మిల రాకని స్వాగతిస్తూ ఉన్నాం, ఆమె వస్తే పూర్వ వైభవం congress పార్టీకి వస్తుంది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. రావట్లేదు, ఆమె వచ్చే అవకాశం లేదు అని ఎక్కడా ఖండించే పరిస్థితులు లేరు. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా congress పార్టీ ఏపీలో పుంజుకోవటానికి తిరిగి ఆ చరిష్మాని సాధించుకోవాలంటే షర్మిల కరెక్ట్ అని భావించిన హైకమాండ్ ఈ నేపథ్యంలో ఆమెని చాలా ఫోర్స్ఫుల్గా ఒప్పిస్తూ ఉన్నట్లు సమాచారం. వైఎస్ఆర్ లెగసీని కంటిన్యూ చేయాలని ఉన్న జగనన్నకి ఇబ్బందులు నా ద్వారా తలపెట్టొద్దు అని మనసులో ఉన్న ఆమెకి చివరికి తప్పేలా లేదు అనేది మరొక అంశంగా కనిపిస్తోంది. ఎంతమంది ఫోర్స్ చేసినా, ఎవరెన్ని చెప్పినా జగనన్నని గురిపెట్టే, జగనన్నకు వ్యతిరేకంగా రాజకీయం చేసే పరిస్థితి అయితే లేదు. ఆ దిశగా నా అడుగులు ఉండబోవు అని చెప్పి ఆమె సన్నిహితులతో సంకేతాలు ఇచ్చినట్లుగా కూడా తెలుస్తోంది. కానీ congress పెద్దలు మాత్రం ఆమె పార్టీని విలీనం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా స్టార్ క్యాంపెయినర్గా అవకాశం ఇచ్చి ఆమెను ఏపీలో congress పార్టీకి పిసిసి చీఫ్గా బాధ్యతలు అప్పజెప్పి ఓట్లు చీల్చటానికి, చీలే ఓట్లకు ఆ పార్టీ కేంద్ర బిందువుగా ఉండటానికి ఆస్కారం ఉండే అవకాశం ఉందని మనకి తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే షర్మిలకి సంబంధించి ఇప్పుడు ఒక ఈ ఇష్యూ బ్రేకింగ్ న్యూస్గా కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతోంది. కానీ షర్మిల ఏపీ పాలిటిక్స్లోకి ఎంటర్ అవుతుంది, ఓకే, యాక్సెప్టెన్సీ ఎంత? తెలంగాణలో పార్టీ పెట్టింది, రాజన్న ఆశయాలంది, తండ్రి ఆశయాలకు అనుగుణంగా పార్టీ ఉంటుంది అంది, చివరికి ఎన్నికల్లో పోటీ చేయకుండా స్తబ్దుగా ఉంది. కర్ణాటక రాజ్యసభ అన్నారు, ఖమ్మం ఎంపీ అన్నారు. ఇప్పుడు పార్టీ భవిష్యత్ ఏంటి అనేది ఇక్కడున్న నాయకులకి అర్థం కాని ఈ దర్మిల ఏపీకి వెళ్ళి అక్కడ ఏం క్లెయిమ్ చేసుకుంటారు? అక్కడ పార్టీ బాధ్యతలు భుజాన వేసుకునే క్రమంలో షర్మిల నినాదం ఏ విధంగా ఉండబోతుంది అనేది చాలా ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. జగనన్న వదిలిన బాణమని గతంలో చెప్పిన షర్మిల ఇప్పుడు అదే బాణాన్ని జగనన్న పైకి అస్త్రంలా ప్రయోగించబోతున్నారా అనేది ఒక ప్రశ్న అయితే, వ్యతిరేక ఓటు చీల్చటానికి congress పార్టీ షర్మిలని అక్కడ ఏపీసీసీ చీఫ్గా ప్రయోగిస్తున్నారా అనేది మరొక ప్రశ్న. వ్యతిరేక ఓటు చీల్చకుండా రాజకీయం చేయాలి, అధికారం చేజిక్కించుకోవాలి అని చెప్పి టీడీపీ జనసేన ఏకమై వామపక్ష పార్టీలను కూడా కలుపుకొని వెళ్ళాలని నిర్ణయించుకున్న ఈ ప్రస్తుత సందర్భాన ఒకవేళ వాళ్ళు కలిసికట్టుగా బీజేపీ వచ్చినా రాకపోయినా టీడీపీ జనసేన వామపక్షాలు కలిసి వెళ్తున్న ఈ ప్రస్తుత టైంలో ఆ పార్టీకి పడని ఓట్లు, జగన్ పైన అసంతృప్తి, ఆ పార్టీలో టికెట్ దక్కని వాళ్ళు ఖచ్చితంగా షర్మిల congress పార్టీ బాధ్యతలు తీసుకుంటే తన దగ్గరికి వచ్చి తన లీడర్షిప్లో పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఒక ఆల్టర్నేటివ్ లీడర్షిప్ షర్మిల ద్వారా క్రియేట్ చేసినట్లు ఉంటుంది అని చెప్పి congress పార్టీ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఆ దిశగానే షర్మిలని congress పెద్దలు ఒప్పిస్తున్నట్లుగా కూడా సమాచారం వస్తుంది. ఈ నెలాఖరున పార్టీ విలీనం అనేది ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి షర్మిల పార్టీకి సంబంధించిన నాయకులు చెప్పిన మాట. అది పోస్ట్పోన్ అయి ఈ సంక్రాంతి వరకు ఏపీలో ఖచ్చితంగా ఆమె ఏపీసీసీ బాధ్యతలు తీసుకొని స్టార్ క్యాంపెయినర్గా చక్రం తిప్పుతారు అనేది మరొక బ్రేకింగ్ న్యూస్గా కూడా మనం చూస్తూ ఉన్నాం. సో షర్మిల ఏపీ పాలిటిక్స్లోకి ఎంటర్ అయితే ఏ పార్టీకి లాభం, ఏ పార్టీకి నష్టం అనే అంచనాలు కూడా ప్రస్తుతం రాజకీయ విశ్లేషకులు వేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ డాటర్గా ఆమె ఏపీ పాలిటిక్స్లోకి ఎంటర్ అయితే వైఎస్ డై హార్ట్ ఫ్యాన్స్ యొక్క ఓట్ షేర్ ఖచ్చితంగా డివైడ్ అయ్యే అవకాశం ఉంది. కొంత జగన్ వెంట, కొంత ys sharmila వెంట కూడా వచ్చే అవకాశం లేకపోలేదు. జగన్ పైన అసంతృప్తి ఉన్న వాళ్ళు అప్పుడు పాదయాత్ర షర్మిల చేసినప్పుడు ఆమె వెంట నడిచిన వాళ్ళు, లైక్ ఇప్పుడు మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి పార్టీకి రాజీనామా చేశారు, చాలా స్తబ్దుగా ఉన్నారు. మరికొంతమంది అప్పట్లో ఆమె పాదయాత్రలో నడిచిన వాళ్ళంతా కూడా షర్మిల లీడర్షిప్ని ఓన్ చేసుకొని ఆమెతో టచ్లో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈమె లీడర్షిప్ అండర్లోకి వచ్చే అవకాశం లేకపోలేదు అనేది ఒక వార్త అయితే, ఆ ఓట్లు చీల్చడం అనేది ఖచ్చితంగా జరగబోతుంది. వ్యతిరేక ఓటు చీల్చకూడదని టీడీపీ జనసేన ఎలా భావించిందో, ఇప్పుడు ఒకవేళ షర్మిల ఎంటర్ అయితే ఆ వ్యతిరేక ఓటు అటు congress కి ఇటు టీడీపీ జనసేన కూటమికి వెళ్తే నష్టం ఖచ్చితంగా ఆ కూటమికే ఉండబోతోంది. మళ్ళీ జగనన్న నెత్తిన పాలు పోసిన దాన్ని అవుతాను, ఈ రకంగా జగనన్న పార్టీని గెలిపించే పరిస్థితి ఉంటుంది అని కూడా సదరు షర్మిల అభిమానులు కావచ్చు, లేదంటే వైఎస్ అభిమానులు కావచ్చు అంచనాలు వేస్తూ ఉన్న పరిస్థితి. కానీ ఆ వ్యతిరేక ఓటు చీల్చే క్రమంలోనే ఆల్రెడీ రాజన్న ఆశయాలు లేదంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి సిద్ధాంతాలు, ఆయన ఆశయాల కోసం కొనసాగుతూ ఉన్న వైఎస్ఆర్సిపి పార్టీ అభిమానులు ఒకవైపు బిడ్డకి ఒకవైపు కుమారుడికి ఓట్లు డివైడ్ చేసే అవకాశం ఉంటుందా? ఖచ్చితంగా లేదనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో వ్యతిరేక ఓటుని చీల్చే క్రమంలోనే ఈ షర్మిల పార్టీ వ్యతిరేక ఓటు చీల్చడం అనేది ఖచ్చితంగా అయితే అది మైనస్ మాత్రం టీడీపీ జనసేన కూటమికే అవ్వబోతుంది అనేది విశ్లేషకులు చెప్తూ ఉన్నమాట. సో congress పార్టీలో షర్మిల జాయిన్ అయ్యి ఏపీ రాజకీయాలు తన భుజాన వేసుకుంటే ఏ పార్టీకి లాభం, ఏ పార్టీకి నష్టం అనే అంచనాలు అందరూ వేసుకుంటూ ఉన్నారు. వ్యతిరేక ఓటు చీల్చకూడదు అని చెప్పి టీడీపీ జనసేన వామపక్ష పార్టీలు ఏకమై ఈ ఎన్నికలకు సమాయత్తమవుతున్న ఈ ప్రస్తుత టైంలో ఒకవేళ షర్మిల ఏపీ పాలిటిక్స్లోకి ఎంటర్ అయితే అదే వ్యతిరేక ఓటు పైన ఎఫెక్ట్ ఖచ్చితంగా పడే అవకాశం లేకపోలేదు. ఎందుకు అంటే ఖచ్చితంగా వైఎస్ అభిమానులు, డై హార్ట్ ఫ్యాన్స్ అందరూ కూడా షర్మిలకి కూడా ఆమె చరిష్మాని, ఆమె లీడర్షిప్ క్వాలిటీని, మంగళగిరి నుంచి ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆమెతో చాలా సన్నిహితంగా ఉంటారు, అంతకుముందు పాదయాత్రలో కలిసి నడిచిన వ్యక్తి. అలాగే కొంతమంది ఆమె లీడర్షిప్కి జై కొట్టిన వాళ్ళు కూడా లేకపోలేదు, వాళ్ళంతా ఈమె లీడర్షిప్లోకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో కొంత ఓట్ షేర్ డివైడ్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అది టీడీపీ జనసేన చీలకూడదు అని చెప్పి ఏకమై కూటమిగా కొనసాగుతున్న ఈ ప్రస్తుత టైంలో అది మా పార్టీకి రావాల్సిన ఓట్లు మరొక పార్టీకి వెళ్తే ఎలా, ఖచ్చితంగా congress పుంజుకునే అవకాశం ఉంటుంది కదా. ఆ వ్యతిరేక ఓటు చీల్చిపోతే షర్మిల ద్వారా మన గెలుపు పైన ఇబ్బంది ఎఫెక్ట్ పడే అవకాశం కూడా ఉంటుంది కదా అని చెప్పి ఇప్పుడు టీడీపీ జనసేన కూటమి పైన కూడా కొంత క్వశ్చన్స్ రేజ్ అవుతూ ఉన్నాయి. దీన్ని కూడా చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశంగా ఉందని చెప్పి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఎట్ the same time అధికార ప్రతిపక్ష పార్టీలకి సంబంధించి అంచనాలు ఎలా ఉన్నా congress పార్టీకి మాత్రం షర్మిల ఏపీ congress పార్టీ బాధ్యతలు భుజాన వేసుకుంటే అది చాలా పెద్ద ప్లస్ పాయింట్గా కూడా చెప్తారు. ఎందుకంటే 10 ఏళ్ల తర్వాత congress పార్టీ కొంత సంబరం చేసుకునే రోజుగానే ఆ పార్టీ నాయకులంతా కూడా చూస్తూ ఉన్నారు. పూర్తిగా అక్కడున్న ఏపీ congress పార్టీ కార్యాలయాలన్నీ కూడా స్తబ్దుగా, ఇంతకాలం కూడా ఒక రెండు రాష్ట్రాలని విడదీసిన ఒక పార్టీగా congress పార్టీ పైన ఒక ముద్ర వేసుకొని అక్కడ యాక్టివిటీస్ అన్నీ కూడా పూర్తిగా నిర్వీర్యం అయిపోయినాయి. ప్రస్తుత టైంలో షర్మిల ద్వారా congress పార్టీ ఒకవేళ అలాంటి నిర్ణయం తీసుకొని మళ్ళీ యాక్టివ్ అయితే కనుక ఖచ్చితంగా ఈ పార్టీలో అవకాశం లేని వాళ్ళు అవ్వచ్చు, లేదంటే ముందు నుంచి congress పార్టీని నమ్ముకున్న వాళ్ళు అవ్వచ్చు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి అభిమానులు ఎవరైతే షర్మిల లీడర్షిప్ని కోరుకుంటున్నారో వాళ్ళు అవ్వచ్చు, ఈ congress పార్టీని ఆదరిస్తారని, congress పార్టీకి ముందు రోజులు అనుకున్నంత స్థాయిలో రాకపోయినా కొంత యాక్టివ్ అవ్వటానికి మాత్రం షర్మిల రూపంలో ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని చెప్పి అభిప్రాయపడుతూ ఉన్నారు. కానీ షర్మిల మాత్రం పదే పదే సన్నిహితులతో కావచ్చు, ఇక్కడ తెలంగాణ పార్టీ నాయకులకు కావచ్చు చెప్తున్న మాట ఒకటే, Rajya Sabha okay, star campaigner okay, కానీ ఏపీసీసీ బాధ్యతలు మాత్రం తీసుకొని అక్కడ ఇన్వాల్వ్ అవ్వలేను, జగనన్నకు ఇబ్బందులు తేలేను, ఇద్దరి మధ్యలో విజయమ్మ ఖచ్చితంగా ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి, ఉండబోతాయి, కాబట్టి అలాంటి సిచ్యువేషన్ నా ద్వారా తీసుకురాలేను అని చెప్పి షర్మిల చెప్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. బట్ congress హైకమాండ్ మాత్రం ఖచ్చితంగా షర్మిలను ఏపీ పాలిటిక్స్లోనే యాక్టివ్ చేయాలి అని ఒక డెసిషన్ చాలా స్ట్రాంగ్గా తీసుకొని షర్మిలను ఒప్పిస్తూ ఉన్న ప్రయత్నంలో భాగంగానే ఇంకా ఈ విలీన ప్రక్రియ అనేది చాలా డిలేగా కొనసాగుతోంది. లేదంటే ఈ పార్టీకి ఎప్పుడో పార్టీ విలీనం జరిగిపోవాల్సి ఉన్న పరిస్థితులు అవి ఇంకా పోస్ట్పోన్ అవుతూనే ఉన్నాయి తప్ప వాటి విషయం ఒక కొలిక్కి రావట్లేదు. ఈ క్లారిటీస్ అన్నీ కూడా ఇంకా రావాల్సి ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా షర్మిల వేస్తున్న ఈ రాజకీయ అడుగులు రాజకీయ భవిష్యత్ని సమర్థవంతంగా ఎదుర్కొని ధీటుగా నిలబడటానికా, లేదంటే ఇవన్నీ తప్పట అడుగులా, ఎలా ఉండబోతోంది ఆమె పొలిటికల్ జర్నీ అనేది వేచి చూడాల్సిందే. సో జగనన్న వదిలిన బాణం తిరిగి జగనన్న పైనే గురి పెట్టబోతోందా, లేదంటే టీడీపీ జనసేన కూటమిని గురిపెట్టి తిరిగి ప్రతిపక్షానికి కూర్చోబెట్టబోతోందా? ఇదే ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్.